మేమందరం కూడా. అండ్ రెడ్ మీట్ బాగా తగ్గించాలి. రెడ్ మీట్ అంటే ఈ మటన్, బీఫ్ ఇవన్నీ కూడా రెడ్ మీట్ అంటారు అనమాట. అండ్ లీన్ మీట్ తీసుకుంటే బెటర్, ఫిష్, చికెన్ ఇవి బెటర్. ఈ రెడ్ మీట్ అనేది ఎంత తగ్గిస్తే మనకి బాడీలో కొలెస్ట్రాల్ అనేది అంత తక్కువగా ఉంటుంది. వండుకునే పద్ధతి కూడా డీప్ ఫ్రైగా అలా చేసుకోకుండా ఆయిల్ కన్జంప్షన్ తగ్గించుకుంటే సరిపోద్ది. అండ్ కార్బోహైడ్రేట్ కంటెంట్ కూడా మరీ ఎక్కువ కాకుండా ప్రోటీను, ఆకుకూరలు బాగా ఖచ్చితంగా డైలీ ఏదన్నా ఆకుకూర తీసుకుంటే మనకున్న టాక్సిన్స్ అన్నీ కూడా బాగా బాడీలోంచి క్లియర్ అవుతాయి. ఈ దుంపకూరలు, ఈ హైగా పాలిష్ చేసిన రైస్ వీటన్నిటినీ కూడా ఎంత అవాయిడ్ చేస్తే మంచిది. వైట్గా ఉండేవన్నీ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. Sugar, white rice, white upma, salt ఇట్లా ఇది కాన్సెప్ట్. బ్రౌన్గా ఉండేవన్నీ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత హెల్తీగా ఉంటాం. అండ్ ఖచ్చితంగా డైలీ మన ఫుడ్లో ఒక లీఫీ వెజిటబుల్ ఏదన్నా, ఏదో ఒక ఆకుకూర, పాలకూర, బచ్చల కూర, ఏదన్నా ఒక ఆకుకూరని ఇంక్లూడ్ చేసుకుంటే మనకి బాగుంటుంది. అండ్ ట్రైగ్లిసరైడ్స్ ఎవరిలో ఎక్కువగా ఉంటాయంటే ఆల్కహాల్ అధికంగా తీసుకునే వాళ్ళల్లో, షుగర్, అన్కంట్రోల్డ్ షుగర్ ఉండే వాళ్ళలో మెయిన్గా ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటిని కంట్రోల్ పెడితే ఆటోమేటిక్గా ట్రైగ్లిసరైడ్స్ కంట్రోల్కి వచ్చేస్తాయి. అండ్ ఈ మధ్య కొత్తగా ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి. ఎల్డిఎల్ లెవెల్స్ అనేది మెయిన్గా చూసుకుంటాం హార్ట్ అటాక్స్ రావడానికి. దానికి ఈ ఎల్డిఎల్ లెవెల్స్ కనుక కొంతమందికి జన్యుపరమైన వాటి వల్ల వన్ హండ్రెడ్ ఉండాల్సింది వన్ ఫార్టీ, వన్ ఫిఫ్టీ ఉంటుంది. దానికి దీర్ఘకాలంగా మందులు వాడడం ఇట్లానే కాకుండా కొత్తగా ఇంజెక్షన్ ఒకటి వచ్చింది. సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలి, but very costly, it's about one lakh rupees. ఆ ఇంజెక్షన్ సంవత్సరానికి ఒకసారి వేసుకుంటే మన యొక్క cholesterol levels almost sixty seventy పడిపోతుంది ఒకటేసారి, like with in two three మంత్స్లో. సో అఫోర్డబుల్ చేసేవాళ్ళు ఇలా కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట కొలెస్ట్రాల్స్. పంపింగ్, అది హార్ట్ అటాక్ వచ్చేసి పంపింగ్ డ్యామేజ్ అయిపోవడం వల్ల ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు కదా. సో మెయిన్గా హార్ట్ పంపింగ్ తగ్గిపోవడం వల్ల వచ్చేటువంటి హార్ట్ ఫెయిల్యూర్. వీళ్ళకి మెయిన్గా ఆయాసము, కాళ్ళ వాపు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఈ హార్ట్ ఫెయిల్యూర్ మీద కానీ దీని మీద కానీ మన ఇన్స్టాగ్రామ్లో చైతన్య కార్డియాక్ సెంటర్ పేజ్ అని ఉంది ఒకటి, మీకు చూస్తే నేను ప్రతి జబ్బు మీద నాదొక one and half minute video ఉంటుంది. అది చూస్తే మీకు ఖచ్చితంగా ఆల్మోస్ట్ అన్ని కామన్గా మీకు తెలియాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో ఉంటుంది. స్ట్రోక్ వచ్చినప్పుడు మెయిన్గా రక్తం గడ్డగడ్డ మూలాన వస్తుంది. ఆ గడ్డలు కరగదీయడానికి రక్తం పలచబడే ట్యాబ్లెట్స్ ఇస్తారు. బట్ నేను మనం అనుకుంటుంది ఏంటంటే అసలు అంత టైం కూడా ఉండట్లే ఈ మధ్య, స్పాట్లో పడిపోతున్నారు. అది కదా నేను చెప్పేది, వాళ్ళ గురించి మనం ఇదంతా మాట్లాడుతున్నాం. ఎస్సిడి అంటారు సార్. మనం ఇప్పుడు మాట్లాడుకుంటుంది సిపిఆర్ ఎవరికంటే ఎస్సిడీల గురించి, సడన్ కార్డియాక్ డెత్స్. అట్లా ఉన్న పలానా ఉన్న స్పాట్లో పడిపోయే వాళ్ళు టైం కూడా ఉండట్లేదు అనమాట. వాళ్ళకి మనం ఇట్లాగా బేసిక్స్ లైఫ్ సపోర్ట్ ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్ చెకప్ ఉండాలి. ఎస్పెషల్లీ Risk factors B P, sugar, family history ఉన్న వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఇయర్లీ చెకప్ జనవరిలో ఒకసారి చేంజ్ చేసుకుని సరిపోతుంది.
నాకు షుగర్ పేషెంట్ని, ఇన్సులిన్ డైలీ ఇన్సులిన్ వాడాలి. వాల్స్ కొంచెం క్లోజ్ అయినట్లు నేను మెడిసిన్స్ ఇచ్చారు సార్. అన్ని టెస్టులన్నీ చేశారు. దాదాపు సిక్స్టీ సెవెంటీ థౌజండ్ అయింది. ఆ మెడిసిన్స్ వేసుకున్న దాని వలన ఈ షుగర్ కానీ ఏదైనా పెరిగేదానికి కానీ ఏమైనా అవకాశం ఉంది?
లేదు, ఈ హార్ట్కి వాడుతున్న మందులతో షుగర్ పెరగదు.
షుగర్ కంట్రోల్ సార్.
అండ్ మేము టెలిమెడిసిన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం సార్ మన గవర్నమెంట్ హాస్పిటల్లో. సో మేము ఏంటంటే అక్కడ వైఫైలో అక్కడ మా డాక్టర్స్ అందరు కనెక్ట్ అవుతారు. ఎవరు ఏ కంప్లైంట్ వచ్చినా ఇక్కడ ఈసీజీ తీసి ఇమీడియట్గా మేము అక్కడ ఆన్లైన్లో వాళ్ళతో కనిపిస్తాం. మన అదే ఇక్కడ మన ఇక్కడే స్టార్ట్ చేసాం మనం.
అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. సిపిఆర్ చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనము పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి ఏ టైంలో ఎక్కడ ఉంటామో మనకు తెలియదు. ఎనీ టైం హండ్రెడ్ కాల్ రావచ్చు, వన్ వన్ టూ కాల్ రావచ్చు, లేకుంటే సుపీరియర్స్ ఇంకొక డ్యూటీ అసైన్ చేయొచ్చు. రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాం కాబట్టి మనకు ఈ సిపిఆర్ చాలా ఇంపార్టెంట్. మనము ఎవరినైనా సేవ్ చేయాలన్నా, మనము మన కొలీగ్స్ని సేవ్ చేయాలన్నా ఇంపార్టెంట్. కాబట్టి తర్వాత మిగిలినవి సార్ ఏదైతే ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో తప్పకుండా కనిగిరిలో ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. ఈ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి డాక్టర్ గారికి first of all congra thank you sir, thank you so much. మా స్టాఫ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరు డౌట్స్ అడుగుతున్నారు. టెలిమెడిసిన్ కూడా ఖచ్చితంగా ఎవరైతే రిక్వైర్మెంట్ ఉంటుందో ఖచ్చితంగా యూజ్ చేసుకొని డాక్టర్ గారి సలహాలు సూచనల మేరకు ఫస్ట్ మన హెల్త్ ఇంపార్టెంట్ కదా, మన family health important. At the same time మనం డిపార్ట్మెంట్లో ఉన్నాం కాబట్టి పబ్లిక్ హెల్త్ కూడా కాపాడే ఒక గ్రేట్ ఆపర్చునిటీ మనకు దొరుకుతుంది. కాబట్టి అందరూ తప్పకుండా యూజ్ చేసుకోండి. Thank you sir.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మా డాక్టర్ గారు కృష్ణ గారు ఒంగోలు నుంచి వచ్చి కనిగిరిలో ఈ క్యాంప్ పెట్టి అవేర్నెస్ పెట్టి చేసినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చైతన్య కార్డియాక్ సెంటర్ తరపున మన డాక్టర్ గారు కృష్ణ చైతన్య గారి ఆధ్వర్యంలో మన కనిగిరి సబ్ డివిజన్ పోలీసుల్ని పిలిపించేసి సిపిఆర్ గురించి సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సిపిఆర్ అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్లో భాగంగా ఎవరికైనా సడన్గా కార్డియాక్ అరెస్ట్ జరిగినప్పుడు కానీ, లేకపోతే హార్ట్ ఫంక్షనింగ్ స్లో అయినప్పుడు కానీ, మనకు దగ్గరలో సమ్మర్ వస్తూ ఉంది కాబట్టి పోలీసులు నిరంతరం బైక్స్ మీద హండ్రెడ్ కాల్స్కి అటెండ్ అవ్వడం కానీ, వన్ వన్ టూకి అటెండ్ అవ్వడం కానీ, లేదా బ్లూ కోట్ సిస్టంలో రెగ్యులర్గా మూవ్ అవ్వడం వల్ల మనకు ఎవరైనా పబ్లిక్ ఈ స్థితిలో కనిపిస్తే, అంటే సడన్ కార్డియాక్ అరెస్ట్ జరిగినప్పుడు పబ్లిక్ ఎవరైనా డిఫికల్ట్ సిచ్యుయేషన్స్లో ఉంటే మనము పోలీసుల సైడ్ నుంచి మనం ఏ విధంగా వాళ్ళకి సహాయం చేయొచ్చు అంటే బేసిక్ లైఫ్ సపోర్ట్ కింద సిపిఆర్ని మనము పోలీసులకి నేర్పిస్తే వాళ్ళు పబ్లిక్ని కాపాడడం జరుగుతుంది. కాబట్టి మనము డాక్టర్ గారి ఆధ్వర్యంలో పోలీసులందరికీ కూడా మనం సిపిఆర్ నేర్పించడం జరిగింది. దానికి.
నమస్కారం, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను చైతన్య కార్డియాక్ సెంటర్ ఒంగోలులో చీఫ్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. నేను ప్రతి బుధవారం కూడా మన కనిగిరికి ఈ గుండె జబ్బుల ట్రీట్మెంట్ కన్నా మన ఏబీ స్పెషాలిటీ క్లినిక్ అని గార్లపేట బస్ స్టాండ్లో రోడ్లో ఉంది, అక్కడికి విజిట్ చేస్తుంటాను. ఇక్కడ గుండె జబ్బుల పేషెంట్ చూస్తున్నాను. గత నాలుగు సంవత్సరాలుగా నేను విజిట్ చేస్తూనే ఉన్నాను. సో ప్రజెంట్ ఏంటంటే ఈ బేసిక్ లైఫ్ సపోర్ట్ సిపిఆర్ గురించి అవగాహన ప్రజల్లో మనం ఎక్కువ తీసుకెళ్ళడం అనేది మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అండ్ ముఖ్యంగా మన గౌరవనీయులైన యశ్వంత్ గారితో, మన డిఎస్పి గారు ఇచ్చిన సౌజన్యంతో ఇవాళ నేను ఈ సబ్ డివిజన్ వాళ్ళ కనిగిరి సబ్ డివిజన్ వాళ్ళందరికీ కూడా సిపిఆర్ గురించి చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా ఇంతకుముందు ఇక్కడ నేను విజేత కాలేజ్లో స్టూడెంట్స్కి ఒకసారి చెప్పడం కూడా జరిగింది, ఇట్లానే సిపిఆర్ గురించి అవగాహన. సడన్గా మన పక్కన ఎవరైనా కుప్పకూలిపోతే మన వంతు ప్రయత్నం, అంబులెన్స్ కానీ ఎమర్జెన్సీ సర్వీసెస్ వచ్చేలోపు మన వంతు ప్రయత్నం ఎంత చేయగలం, దాన్ని ఎంత ఎఫెక్టివ్గా చేయాలి అనేది step by step the chain of survival కూడా డీటెయిల్గా చూపించడం జరిగింది. సో ఇట్లాంటివి ప్రోగ్రామ్స్ మునుముందు అందరికీ కూడా ఉపయోగపడే చేయాలని ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి డిఎస్పీ గారికి ధన్యవాదాలు.